రోజూ ఒక క్యారెట్ను తింటే కలిగే టాప్ 5 అద్భుతమైన ప్రయోజనాలు. క్యారెట్లలో ఉండే బీటా కెరోటీన్ మన శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. క్యారెట్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి చర్మాన్ని సురక్షితంగా ఉంచుతాయి. చర్మం మృదువుగా మారి అందంగా కనిపిస్తారు. క్యారెట్లలో ఉండే విటమిన్లు B6, C రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. సీజనల్ వ్యాధుల నుంచి సురక్షితంగా ఉండవచ్చు. క్యారెట్లను రోజూ తినడం వల్ల జీర్ణవ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. గ్యాస్, మలబద్ధకం ఉండవు. క్యారెట్లను తినడం వల్ల అధిక బరువు త్వరగా తగ్గుతారు. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. హార్ట్ ఎటాక్ రాకుండా చూసుకోవచ్చు. రోజూ ఒక క్యారెట్ను తింటే కలిగే టాప్ 5 అద్భుతమైన ప్రయోజనాలు. క్యారెట్లలో ఉండే బీటా కెరోటీన్ మన శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. క్యారెట్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి చర్మాన్ని సురక్షితంగా ఉంచుతాయి. చర్మం మృదువుగా మారి అందంగా కనిపిస్తారు. క్యారెట్లలో ఉండే విటమిన్లు B6, C రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. సీజనల్ వ్యాధుల నుంచి సురక్షితంగా ఉండవచ్చు. క్యారెట్లను రోజూ తినడం వల్ల జీర్ణవ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. గ్యాస్, మలబద్ధకం ఉండవు. క్యారెట్లను తినడం వల్ల అధిక బరువు త్వరగా తగ్గుతారు. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. హార్ట్ ఎటాక్ రాకుండా చూసుకోవచ్చు.